నమస్తే, నేను మీ Madhu. Welcome to Sarkar TV. Ritu Chowdhary ఈ పేరంటూ తెలియని వాళ్ళంటూ ఉండరు. ఎందుకంటే తెలుగు ప్రేక్షకులకు ఎంతో సుపరిచితురాలు రీతూ చౌదరి. అయితే ఒక యాంకర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత సీరియల్స్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ సీరియల్స్ తర్వాత ఒకానొక వివాదాస్పదమైనటువంటి ఒక సన్నివేశంలో ఆవిడ ఎక్కువగా పాపులర్ అయింది. ఏంటి అంటే ఒక సింగింగ్ కాంపిటీషన్లో స్టేజ్ మీదకి వెళ్ళి మరీ ఒక సింగర్ని హక్ చేసుకుంది. సో ఇదే వివాదం ఆవిడ్ని హైలైట్ చేసింది. ఆ తర్వాత జబర్దస్త్ షో ద్వారా కూడా ఇంకా ఎక్కువ పాపులారిటీని సంపాదించుకుంది. ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ, ఇలా ఇలా తన స్టెప్ బై స్టెప్ ఎక్కుతూ తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరవుతూ వచ్చింది రీతూ చౌదరి. అయితే ఇప్పుడు రీతూ చౌదరి మీద ఒక బాంబు పేలిందని చెప్పచ్చు. అయితే బిగ్ బాస్ షోలో తనంటూ తాను ఒక కంటెస్టెంట్గా అక్కడ ఎంట్రీ ఇచ్చింది రీతూ చౌదరి. ఇదే సమయంలో తన మీద ఒక గౌతమి అనే ఒక మహిళ ఆమె మీద కొన్ని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి, సోషల్ మీడియాలో ఆమె ప్రైవేట్ వీడియోస్ పెట్టి మరి లేనిపోని ఎన్నో అభాండాలైతే ఆవిడ మీద వేయడం అయితే జరిగింది. సో అది ఎంతవరకు నిజమనేది ఎవరికి తెలియదు. కానీ అయితే గౌతమి ఎవరు అనంటే గౌతమి ధర్మ మహేష్ యొక్క భార్య. వీళ్ళిద్దరూ కూడా 2019లో ప్రేమ వివాహం చేసుకున్నారు. 2023లో కూడా వీళ్ళకి సంతానం కలిగింది. సో ఇదే విధంగా వీళ్ళ జీవితం సాగుతున్న తరుణంలో ఒకానొక రోజు గౌతమి వరకట్న వేధింపు కారణంగా ధర్మ మహేష్ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే గౌతమి వచ్చేసి తను గిస్మత్ జైల్ మండి రెస్టారెంట్ యొక్క ఓనర్ అని కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ వరకట్న వేధింపు వివాదం జరుగుతున్న సమయంలో ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ ని పోస్ట్ చేసింది. ఇంతకు ముందు కూడా ధర్మ మహేష్ కి ఒక అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉందని చెబుతున్నటువంటి గౌతమి ఇప్పుడు ఉన్నట్టుండి ఈ వీడియో షేర్ చేయడంతో ఆ ఎఫ్ఐఆర్ ఎవరితోనే కాదు రీతూ చౌదరితోనే అని చెప్పుకొచ్చింది. సో ఈ వీడియోలో అయితే ఎక్కడ కానీ రీతూ చౌదరి ధర్మ మహేష్ తో బ్యాడ్ గా బిహేవ్ చేయడం కానీ లేకపోతే ఇంకేమైనా పర్సనల్ గా కానీ ఏం లేదు. కానీ కొంత చాట్ అయితే ఓపెన్ చేసింది. కానీ ఆ చాట్ లో కూడా నువ్వు తనతో క్లోజ్గా ఉండడం వల్ల, తనతో మాట్లాడడం వల్ల అనే ఉంది తప్ప తనతో ఎఫ్ఐఆర్ ఉందని మాత్రం ఎక్కడ మెన్షన్ అవ్వలేదు. సో ఈ విధంగా చూసుకుంటే ఇదంతా కేవలం నిజమా లేకపోతే ఇదంతా ఏమైనా సృష్టించి చేసిందా అనేది కూడా ఇప్పుడు తెర మీదకి వస్తున్న వివాదాలు. ఇక ఇప్పుడు చూసుకుంటే రీతూ చౌదరి బిగ్ బాస్ షోలో అయితే పవన్తో అయితే చాలా సన్నిహితంగా ఉంటున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. రీతూ చౌదరి గురించి కూడా చాలా మంది చాలా రకాల కొన్ని మాటలు కూడా ప్రస్తావించారు. సో ఇప్పుడు గౌతమి పోస్ట్ చేసినటువంటి ఈ పోస్టులు వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. ఏం పోస్ట్ చేసిందో ఒకసారి చూద్దాం. చూసారా, ఇదైతే వాట్సాప్ చాట్ అన్నమాట. ఆవిడ పోస్ట్ చేసినటువంటి వాట్సాప్ చాట్ ఇదంతా. ఇదిగోండి వీడియో.
సో చూసారు కదా, ఈ వీడియోలో కూడా ఎక్కడగా బ్యాడ్గా ఉన్న సన్నివేశాలు అయితే ఎక్కడ కనపలేదు. బట్ ఆధారాలతో సహా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది గౌతమి. మరి ఇదే వివాదం కనుక నిజమైతే మాత్రం రీతూ చౌదరి మాత్రం బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి బిగ్ బాస్ హౌస్ నుంచి నిజంగానే వాంటెడ్ గానే బయటకు వస్తుందా, లేదంటే ఎలిమినేషన్ అనే ఒక ప్రక్రియను అడ్డం పెట్టుకొని తనను బయటకు వదులుతారా అనే విషయం అయితే ఇంకా స్పష్టత అయితే రాలేదు. మరి వెయిట్ చేసి చూద్దాం ఈ వివాదం ఎంతవరకు దారి తీస్తుందా, అసలు రీతూ చౌదరి ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా అనేది. ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.